దేవుని యొక్క పరిశుద్ధమైన నామం మహిమపరచబడును గాక. పడిన సమయంలో కొంచెం వాక్యం మనం నేర్చుకుందాం. ఆ, ఒక వాక్య భాగాన్ని చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవయవ వచనము మనం ఒకవేళ చదివితే, లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవయవ వచనం చదివితే అక్కడ ఆ, దేవుని స్తుతించినటువంటి అంతటా ఆ కాపరులు, ఆ గొర్రెల కాపరులు ఆ, తాము విన్న వాటిని కన్న వాటినన్నిటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి అని మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. ఒకవేళ మీరు పద్నాలుగో వచనం చదివితే అక్కడ దేవదూతలు ఆ, చెప్తున్నటువంటి మాట ఏంటంటే, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక అని మనం అక్కడ చదువుతాం. ఒకవేళ మీరు మత్తయి సువార్తకు వెళ్ళి రెండవ అధ్యాయము పదవ వచనం చదివితే ఆ వారు ఆ నక్షత్రము చూపినటువంటి దారి దగ్గరకు వచ్చి ఆ నక్షత్రము అక్కడ ఉండుట చూసి అత్యానంద భరితులై దేవుని ఆరాధించడానికి బంగారము, సాంబ్రాణి, బోళము దేవునికి సమర్పించి ఆయన పూజించిరి అని మనం ఇక్కడ చదువుతాం. నేను చెప్పిన మూడు సందర్భాల్లో కూడా కామన్గా ఉండే ఒకే ఒక విషయం ఏంటంటే దేవుణ్ణి ఆరాధించటం, దేవుణ్ణి స్తుతించటం. ఈ మూడు విషయ మూడు వాక్యాల్లో కూడా మనం ఇక్కడ చదువుతాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడు సందర్భాల్లో మూడు వర్గాల వారు దేవుని స్తుతించడాన్ని మనం చూస్తాం. మూడు రకాలైనటువంటి వర్గాల వారు ఇంకా చాలా మంది ఉన్నప్పటికీ కూడా ఈ మూడు వర్గాల వారు మాత్రం క్రిస్మస్ సందర్భంగా ప్రభువుని స్తుతించిన సందర్భాలు మనం ఇక్కడ చదువుతాం. ప్రభువుని స్తుతించిన వాళ్ళు మాత్రమే కాదు, ప్రభువు పుట్టుక విని చాలా బాధపడినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అందులో హేరోదు మనం ప్రధానంగా చెప్పుకునేటువంటి వ్యక్తి. ఆ, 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 ప్రభు యొక్క పుట్టుకను బట్టి బాధించబడిన వారిలో మ- మరియమ్మ గారు ఒక వ్యక్తి, అదేవిధంగా జోసెఫ్ గారు ఒక వ్యక్తి. ఎందుకంటే వాళ్ళ గర్భంలో, ఆ, మరియమ్మ గారి గర్భంలో యేసు ప్రభువుని మోస్తూ ఆవిడేం సుఖపడలేదు. ఆవిడేమి ఆ, కో- కోట్లు మేడలు లేదా సకల సౌఖ్యాలు కలిగినటువంటి ఆ, సదుపాయాలన్నీ పొంది ఆవిడేమి యేసు ప్రభు వారికి జన్మనివ్వలేదు. ఆవిడ కష్టపడింది. ఇంకో మాట కొంచెం ధైర్యంగా చెప్పుకుంటే ఆవిడ దాక్కుంది. ఆవిడకి స్థలం లేకుండా గర్భిణిగా ప్రయాణాలు చేసుకుంటూ ఆ నడుస్తూ ఆ గాడిద మీద వెళ్తూ ఆవిడ చాలా కష్టపడింది. కాబట్టి ఒక క్రిస్మస్ అందరికీ ఒకే విధంగా ఉండదు, ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో విధంగా ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా యేసు క్రీస్తు ప్రభు వారు జన్మించడం మాత్రం సర్వ మానవాళి కొరకు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ క్రీస్తు కొరకైనటువంటి శ్రమ అయితే గనుక, మరియమ్మ గారు లాంటి శ్రమ అయితే గనుక అది నిజంగా ఆశీర్వదించబడింది, అది దీవించబడింది. కానీ క్రీస్తు వ- ఆ, క్రీస్తు కొరకు కాకుండా క్రీస్తును చూసి శ్రమ అయితే మాత్రం అది ఖచ్చితంగా అది మన శాపానికి. ఎలా అంటే యేసు ప్రభు వారు పుట్టారు అని తెలియగానే హెరోదుకి బాధ వచ్చింది, హెరోదుకి శ్రమ వచ్చింది, హెరోదుకు ఒక ఆలోచన వచ్చింది. అది ఖచ్చితంగా శాపానికి నడిపిస్తూ ఉంది.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మార్గంలో వెళ్ళినప్పుడు దేవుని చూసి కానీ దేవుని కార్యాలను చూసి కానీ మనం ఎప్పుడు కూడా మనము దానిని బట్టి ఏ విధంగా కూడా శ్రమ మనకు మనం తెచ్చుకోకూడదు. ఇది క్రిస్మస్లో మనం పొందుకోవాల్సిన విషయం. అయితే నేను చదివించిన మూడు వాక్యాలు, మూడు మాటలు చెప్పి నేను ముగించేస్తాను. ఆ, మూడు వర్గాల వారు స్తోత్రం చేయుట మనం అక్కడ చూస్తాం. వారు ఎందుకు స్తోత్రం చేశారు అనే విషయాన్ని మనం గమనిస్తే, వారు యేసు ప్రభు వారి వార్త విని యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి యేసు ప్రభు వారి దగ్గర ఆయన చూసిన తర్వాత స్తోత్రం చేయటాన్ని మనం ఇక్కడ చూస్తాం. యేసు ప్రభు వారు అప్పటికి అద్భుతాలు చేయలేదు, యేసు ప్రభు వారు అప్పటికి ఆశ్చర్యకార్యాలు చేయలేదు, యేసుక్రీస్తు ప్రభు వారు అప్పటికి కృపావాక్యాన్ని ఏమీ ప్రకటించలేదు. యేసుక్రీస్తు ప్రభు వారు అప్పుడు లేచిపోయి పుట్టిన వెంటనే మీ అందరికీ నేను రక్షణ ఇస్తున్నాను అనేటువంటి వార్త ఏమీ ప్రభు వారు చెప్పలేదు. కానీ వారు విన్నటువంటి దాన్ని బట్టి మాత్రం వారు యేసు ప్రభు వారిని చూసి యేసు ప్రభు వారిని ఆ, వారు స్తుతించారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. గడిచిన ఒక మీటింగ్లో నేను ఇక్కడ మాట్లాడినప్పుడు మనం స్తోత్రం చేయుట ఎంత ఇంపార్టెంటో చెప్పాను నేను. మన జీవితాలకు ఎంత ప్రాముఖ్యమో నేను మాట్లాడాను. స్తోత్రం చేయుట నేర్చుకుంటే ఖచ్చితంగా అది మన జీవితంలో ఉపయోగపడుతుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేశాను. మరలా చేస్తాను. ఎందుకనంటే పరిశుద్ధాత్మ దేవుడు మ-, ప్రతి క్షణం కూడా మనకి ఇచ్చేటువంటి దాన్ని బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అయితే మొదటిగా ఇక్కడ లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవయో వచనంలో మొదటి స్తుతి ఎవరిది అని అంటే, ఆ, మొదటిగా నేను చెప్పేటువంటి మొదటి స్తుతి ఎవరిది అని అంటే అక్కడ ఉన్నటువంటి మంద కాపర్లు ఎవరైతే మందను కాసుకుంటున్నారో వారిది. అయితే మందను కాసుకుంటున్నటువంటి వారు యేసు ప్రభు వారి యొక్క ఆ జన్మదినమైనటువంటి లేదా ఆ జన్మస్థలమైనటువంటి ఆ ప్రదేశానికి వచ్చి ఆయనను చూసి వారు విన్నదానిని బట్టి, వారు కన్నదానిని బట్టి, వారు అనుభవించిన దానిని బట్టి ఆయనకు స్తోత్రం చేస్తూ వారు తిరిగి వెళ్ళారు అని మనం ఇక్కడ చదువుతా ఉన్నాం. వారు ఎందుకు స్తోత్రం చేయాలి? వారు ఎందుకు మహిమపరచాలి? సరే, అది ఈ మాట తర్వాత మాట్లాడతాను. నేను ఈ- నేను ఈ విధంగా చెప్తాను ఏమనంటే, అసలు మంద కాపర్లు ఎందుకు మందను కాస్తారు? మనం పశువులు కాస్తాం కదా, మనకి గేదెలు ఉంటాయి, ఆవులు ఉంటాయి, మనం ఇవన్నీ కాస్తాం. ఎందుకు కాస్తాం? మనకి గేదెల మీద ప్రేమ ఎక్కువయ్యా? మనకు ప్రేమ ఎక్కువైతే అమ్మేయు ఏం కాదు. మనకు మనకు సింపుల్, మనందరికీ మనందరం పనిచేసేటోళ్ళమే కాబట్టి మనందరికీ తెలిసి ఏంటంటే, ఒక చిన్న గేదెని తీసుకొచ్చి దాన్ని పెంచి దాన్ని కొంచెం పెద్దదిగా చేస్తే మంచి లాభం వస్తుందని, అది మన కుటుంబానికి ఉపయోగపడుతుందని. మనం చేసే ఏ కష్టమైనా దేనికి చేస్తాం? మనకి ఒక కొంచెం ఏదైనా సొమ్ము వస్తే మన కుటుంబం బాగుంటుందని, మనం బాగుంటామని మనం శ్రమిస్తాం. శ్రమించడం కారణ గల కారణం అది. ఈ మంద కాపర్లు ఎందుకు మందను కాస్తారు? ఎందుకు కాస్తారు అని అంటే, మందను కాసుకుంటే మంద వలన వచ్చినటువంటి లాభమును బట్టి వారు వారి కుటుంబాన్ని పోషించుకోవచ్చు కాబట్టి, వారి కుటుంబానికి వారు ఆసరాగా ఉండొచ్చు కాబట్టి, వారు ఎదుటి వారికి చేయి చాపకుండా వారి కుటుంబంతో బ్రతకగలరు కాబట్టి, అందుకే వాళ్ళు వారి కుటుంబాలను విడిచి కష్టపడి వారి మందను కాసుకుంటూ ఎక్కడో ఉంటూ ఎక్కడో కష్టపడుతూ వారు వారి జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు వార్త తెలిసినటువంటి ప్రథమ లేదా ఈ దూతలు వచ్చినటువంటి ప్రథమ సందేశంలో గొల్లలకు ఎందుకు చెప్పారు అని అంటే, నేను ఈ విధంగా అనుకుంటాను, ఏమని తెలుసా? శ్రమ పడుతూ బాధపడుతూ శారీరకంగా కష్టం అనుభవిస్తున్న వారందరికీ శుభవార్త ఏంటంటే, మీ కష్టాన్ని తొలగించడానికి ఒక ఆయన వచ్చాడు, మీ బాధను తొలగించడానికి ఒక ఆయన వచ్చాడు, మీరు నష్టాల్లో ఉన్నటువంటి మీకు ఒక ఊరటనివ్వడానికి ఒక ఆయన వచ్చాడు. ఆయన ఖచ్చితంగా మన జీవితాలను మారుస్తాడు అని చెప్పడానికి వీళ్లకు ఈ వార్త అందించబడింది. ఇంకో విషయం, మన చారిత్రకంగా కొంచెం వెనక్కి వెళ్తే, యేసు ప్రభు వారు పుట్టినటువంటి సందర్భంలో ఈ యొక్క యూదులకు స్వాతంత్రం లేదు. వాళ్ళు రోమీయుల యొక్క ఆధీనంలో ఉన్నారు. వాళ్ళు ఏం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయడానికి ఏం లేదు. వాళ్ళు మందర కాసుకోవటం ఎందుకు కాసుకుంటారు అది రాత్రి వేళ అని అంటే వాళ్ళకు దొరకకుండా కాసుకోవాలి. మీరు ఒకవేళ పాత నిబంధన చదివితే బానిసత్వంలో ఉన్నటువంటి వారు ఎవరు కూడా వారు స్వయంగా సంపాదించుకోవడానికి లేదు. ఒకవేళ ఆ, అక్కడ ఉన్నటువంటి పెద్దలు ఎవరైనా చూసారనుకోండి, ఆ రాజ్యాధికారులు చూసారనుకోండి, దాన్ని నాకు తెచ్చి అంటే తెచ్చేయాల్సిందే. ఇది మన భారతదేశంలో కూడా జరిగింది. ఇది మన భారతదేశంలో కూడా ఇది జరిగింది, ఈ బానిసత్వం జరిగింది. అలాంటి స్థితిలో ఉన్నటువంటి వారికి ఒక ఊరటనిచ్చేటువంటి వాక్యం ఏంటంటే, బాబు మీ చెరసాలు విడిపోబోతుంది, మీరు ఎంత కష్టపడాల్సిన పని లేదు, మీరు ఎంత దాక్కోవాల్సిన పని లేదు, మీకు రక్షణ అనేటువంటిది వస్తుంది కనుక ఈ రక్షణ ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మీకు కలుగుతుంది అనే వార్త తెలిసింది. అందుకు యేసును బట్టి వారు స్తోత్రం చెల్లించారు. మొదటి మాట ఏంటంటే, మన శారీరకంగా ఎంత శ్రమ పడినా మనల్ని విడిపించడానికి ప్రభు అయిన యేసు ఉన్నాడు. మన కుటుంబాల కోసం ఎంత కష్టపడుతున్నా మనల్ని ఆశీర్వాద ఆశీర్వదించడానికి ప్రభు అయిన యేసు ఈ లోకానికి వచ్చారు. మనం కష్టములు మాని మనం విశ్రాంతి తీసుకోగలిగినటువంటి ఒక అద్భుతమైన స్థితి ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. అందుకు వారు బాలుడైన యేసును చూసి ఆయన విన్న వాటిని కన్న వాటిని బట్టి వారు దేవునికి స్తోత్రం చేసిరి. ఇక రెండో విషయం ఏంటంటే, జ్ఞానులు వారు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చి వారు బంగారము, సాంబ్రాణి, బోళము ఆయనకు సమర్పించి ఆయన పూజించి ఆయన ఆరాధించారు. పైగా వాళ్ళు యూదులు కాదు, వాళ్ళెవరు కూడా యూదులు కాదు, వారు తూర్పు దేశపు జ్ఞానులు అని వాక్య భాగం సెలవిస్తూ ఉంది. తూర్పు దేశం నుంచి వచ్చినటువంటి వారు ఎందుకు పూజించారు అని అంటే, దీన్ని ఈ విధంగా నేను మాట్లాడుతాను. ఏమనంటే, జ్ఞానులందరికీ, శాస్త్రాలన్నిటికీ, వేదాలన్నిటికీ ఒక క్వశ్చన్ మార్క్ ఏంటంటే, ఈ లోకాన్ని రక్షించడానికి ఒక ఆయన వస్తాడు, ఈ లోకాన్ని రక్షించడానికి ఒక ఆయన వస్తాడు. వీళ్ళందరికీ ఈ విషయం తెలుసు. అయితే వచ్చేటువంటి ఆయన ఎవరో ఎవరికి తెలియదు. అందరికీ ఎవరో ఒకరు వస్తారని తెలుసు, కానీ ఈ ఎవరో అనేటువంటి సంగతి అందరికీ తెలియదు. మీరు ఒకవేళ కొంచెం హై ఎడ్యుకేటెడ్ చేసిన వాళ్ళని, సైంటిస్టులు చూసారనుకోండి, సైంటిస్టులకి ఎప్పుడూ నిద్ర ఉండదు. ఎందుకు ఉండదంటే వాళ్ళు మనకులాగా ఆలోచించరు. మనం ఇక్కడ ఒక పుస్తకం చూసామనుకోండి, ఇదేదో అనుకుని ఇలాగ పెట్టేసి వెళ్ళిపోగలుగుతాం. కానీ సైంటిస్టులు ఎవరు అలా పెట్టరు.
అలా పెట్టుంటే ఈ రోజు సైన్స్ డెవలప్ అయ్యేది కాదు. వాళ్ళకి నిద్ర లేకుండా ల్యాబ్లోకి వచ్చింది, అసలు ఇది ఏంటి, ఎలా వచ్చింది అని పరిశీలన చేసేటువంటి మనస్తత్వం. ఇప్పుడు వచ్చినటువంటి వారు జ్ఞానులు అని అక్కడ రాయబడి ఉంది. జ్ఞానులు అని అంటే వారు కొంచెం అధికమైనటువంటి ఆలోచన శక్తి కలిగినటువంటి వారు అని అర్థం. ఇప్పుడు ఆలోచన శక్తి కలిగిన వారికి జ్ఞానం ఏం తెలుసు అంటే, వాళ్ళు పుస్తకాలు చదువుతుంటే ఒక ఆయన వస్తాడని తెలుసు, ఒక ఆయన వస్తాడని తెలుసు, కానీ ఆయన ఎవరో తెలియదు. యేసును చూసిన తర్వాత వాళ్ళకి అర్థమైన విషయం ఏంటంటే, మనం ఎదురు చూస్తున్నటువంటిది ఈ ప్రభువు కోసమే అని అర్థమైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకు యేసును వారు పూజించారు, అందుకు యేసును వారు స్తోత్రం చేశారు, అందుకు యేసుకు బంగారము, సాంబ్రాణి, బోళము వారు సమర్పించారు. రెండో మాట ఏంటంటే, మానసికంగా మనం ఒక ఆలోచన చూసుకుని మనకు సమాధానం లేనటువంటి ప్రశ్న ఏదైనా ఉంటే ఆ ప్రశ్న క్రీస్తు దగ్గర సమాధానం అవుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. జ్ఞానుల యొక్క ప్రశ్నకు పరిష్కారం క్రీస్తు దగ్గర దొరికింది, అందుకు వారు పూజించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఏదైనా ఆలోచనతో నలిగిపోతున్నామేమో, ఏదైనా ఒక భయంకరమైన ఆలోచన మనల్ని ఊరికనే నిద్ర పట్టనకుండా చేస్తుందేమో, మనం ఊరికనే దేనికోసము సతమతమైపోతూ ఉన్నామో, ఎలా దీనికి పరిష్కారం దొరుకుతుంది అనుకుంటున్నామో, ఎలా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది అనుకుంటున్నామేమో, మాకు ఉన్నటువంటి స్థితిగతుల్లో సమాధానం ఎక్కడ దొరుకుతుంది అనుకుంటున్నామో, మన మానసిక స్థితికి సమాధానం చెప్పగలిగింది క్రీస్తు యేసు ప్రభువారు మాత్రమే. అందుకే క్రీస్తు యేసు ప్రభువారి దగ్గరికి వచ్చి వారు స్తోత్రం చెల్లించిరి అని మనం అక్కడ చదువుతున్నాం. దేవునికి స్తోత్రం కలుగునాక. ఇంకా మూడోది ఏంటంటే, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక అని సువార్తమానం ప్రకటించినటువంటి దేవదూతలు స్తోత్రం చేయటం విన్నాం. ఎందుకు దేవదూతలు అని అంటే, మళ్ళీ ఇక్కడికి వస్తా ఉన్నాను, పరలోకమంతా కూడా వారు స్తుతించారు, వారు మహింపరిచారు. వారు ఎప్పుడు పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని ఆయన మహింపరుస్తూనే ఉన్నారు. వారి ఆత్మలు ఎప్పుడు ఉల్లసింపజేస్తూ ఉన్నాయి. వారికి సడన్ గా యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ లేరు, ఈ లోకానికి వచ్చారు. వారికి యేసు ప్రభు వారు మరలా యేసుక్రీస్తు ప్రభు వారిని భూలోకంలో చూస్తే, ఆయన యొక్క మహిమను భూలోకంలో చూస్తే, మనుషులెవ్వరికీ కనిపించిన స్థితి ఎవరికి తెలుసు అంటే దేవదూతలకు తెలుసు. మనుషులెవ్వరూ చూడనటువంటి స్థితి ఎవరికి తెలుసు అంటే దేవదూతలకు తెలుసు. మనుషులెవ్వరికి తెలియని యేసు ఎవరికి తెలుసు అంటే దేవదూతలకు తెలుసు. మనుషులెవరు అనుభవించినటువంటి యేసు ఎవరికి తెలుసు అంటే దేవదూతలకు తెలుసు. అందుకే యేసు ప్రభు వారిని చూసి, యేసు ప్రభు వారు పుట్టినప్పుడు వారు ఈ సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ అని వారు స్తోత్రం పాడుతూ ఉన్నారు. ప్రేమ దేవుని బిడ్డలారా, మూడో విషయం ఏంటంటే, మన ఆత్మ క్రీస్తుని ఎరిగితే మనం స్తుతించకుండా ఉండలేం.
మన ఆత్మ యేసు దగ్గరికి వెళ్తే మనం ఆరాధించకుండా ఉండలేం. మనం యేసు గురించి అధ్యయనం చేస్తే మనం యేసుకి కీర్తనలు పాడకుండా ఉండలేం. మనము యేసు ప్రభు వారితో అనుసంధానం చేయబడి ఆయన మహిమను ఎరిగితే మనము ఊరకనే కూర్చుని ఇలా ఉండలేం. మనం ఖచ్చితంగా మన గలమెత్తి, మన స్వరమెత్తి, మన చేతులెత్తి, మనకున్న దాన్ని బట్టి మనం దేవుణ్ణి మహిమపరుస్తాం. మన ఆత్మను బట్టి మనం దేవుణ్ణి ఆరాధన చేయగలుగుతాం. ఇది మూడో విషయము. వారు ఆ యొక్క దేవదూతలు ప్రభు యొక్క మహిమను ఎరిగిన వారై వారు దేవునికి స్తోత్రం చేసిరి. మూడు విషయాలు మరలా మూడు మాటలు. మొదటి గొల్లలు వారి శారీరక శ్రమను బట్టి ప్రభు విడుదల అని తెలుసుకున్నారు. రెండు జ్ఞానులు వారి మానసిక ఇబ్బందుల నుంచి యేసే విడుదల అని వారు తెలుసుకున్నారు. మూడు ఆత్మీయమైనటువంటి విడుదల నుంచి దేవదూతలు తెలుసుకున్నారు కనుక వారు ప్రభువును స్తుతించారు. మన జీవితంలో ప్రభువుని మనం తెలుసుకోగలిగితే ఏ కష్టంలో ఉన్నా, ఏ నష్టంలో ఉన్నా, ఇది మానసికమైన, అది శారీరకమైన, ఆత్మీయమైన లోటైనా, ఏదైనా క్రీస్తు దగ్గరే సమాధానం దొరుకుతుంది కనుక అక్కడికి వచ్చి చూస్తే మనం స్తోత్రం చేసుకుంటూ వెళ్ళిపోతాం. దేవునికి స్తోత్రం కలుగుగాక. అటు ఆత్మీయ స్థితి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ ఇవ్వాలని నేను కోరుకుంటూ ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.